Medak M P అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, జిల్లా నాయకులు మల్లేష్ యాదవ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బస్సు యాత్ర పేరుతో ప్రజలను, రైతులను మోసం చేసేందుకు కొత్త నాటకానికి తెరతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న తొమ్మిది సంవత్సరాలు వారిని పట్టించుకోలేదని, తీరా అధికారం పోయేసరికి వారందరూ గుర్తుకు వస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు మాసాల్లోనే ఇచ్చిన హామీలు అమలు చేసిందని, ఎన్నికల తర్వాత రైతుల రుణమాఫీ, బోనస్ వంటి హామీలు అమలు చేయడం జరుగుతుందన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త రాజకీయానికి తెరలేపే కార్యక్రమం చేపడుతున్నట్టు పేపర్లో, పత్రికల్లో రాస్తా ఉన్నారు. నువ్వు అధికారంలో ఉన్నటువంటి తొమ్మిది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా నీకు సంబంధించినటువంటి, నీ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ సామాన్య పేద ప్రజలను కలిసినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పి ఈరోజు కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలు విశ్వసించకుండా అధికారం నుంచి ప్రజలు పక్కకు పెడితే మళ్ళీ ఓ కొత్త నాటకం, కొత్త ముసుగేసుకొని బస్సు యాత్ర పేరుతోటి ఈరోజు ప్రజల్లోకి రావాలని కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ ఏ ఎక్కడ కూడా కేసీఆర్ గారిని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ రైతులను రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సూచన చేస్తూ ఉన్నాం. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి రైతులకు రుణమాఫీ చేయలేదు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రైతులందరికీ ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పిర్రు. ఆ విధంగానే అమలు జరుగుతుంది. ప్రతి రైతుకు.
కేసీఆర్ మంత్రులకు కూడా ఎంట్రీ లేని క్యాంప్ ఆఫీసు అక్కడ ఇప్పుడు తొవ్వన ఎవ్వరు పోయినా ఫోటోలు తీయడానికి రెడీ ఉన్నాడు. ఇన్ని రోజులు మంత్రులకి వెళ్ళే టైము ఎవరికి ఇవ్వలే. ఇప్పుడు అందరికి ఫోటోలు తీయడానికి ఇప్పుడు రెడీ ఉన్నది. ఇంతకు ముందేమో గత పది సంవత్సరాలకు ఆయన టైం ఇస్తేనే వాళ్ళని పోవాలి, లేకుంటే లేదు. ఇప్పుడు అదే రకంగా ఉండాలి, ఇంకోళ్ళ మీద బురద చల్లద్దు ఇది అదని బీసీలు కూడా అంతా ఏకం కావాలి. నీలం మధు వాళ్ళ తల్లిదండ్రులు లేరు, ఇద్దరు ఒక రోజు తర్వాత ఒక రోజు చనిపోవడం జరిగింది. ఆయన అంతా సేవ చేసే మనిషి. ముదిరాజులు కానీ బీసీలు మొత్తం ఒకటి కావాలి. వీళ్ళ సంగతి ఏందో చూడాలి. ఈ భూదందల వెంకట్రామరెడ్డి, ఈ అవతల మాటల రఘునందన్ రావు వాళ్ళకు చెంప చెల్లుమనేటట్టు మనం చేయాలి. నీలం మధుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపియాలి. మనం ఏడుంటే ఆడికి వచ్చేటోడు నీలం మధు. వీళ్ళు పోయి హైదరాబాద్.